Hi friends, welcome back to my channel. ఈరోజు క్రిస్పీ అండ్ టేస్టీ బియ్యపిండి పకోడీలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మూడు ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా ఉప్పును, హాఫ్ టేబుల్ స్పూను కారాన్ని, ఒక స్పూను జీలకర్రని, పావు టేబుల్ స్పూను పసుపుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఉల్లిపాయలోని వాటర్ బయటకు వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉల్లిపాయలు వీటికవి డివైడ్ అయిపోతాయి. ఒకటిన్నర కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకొని వేసుకోవాలి. వేడి నూనె వేసుకోవడం వల్ల పకోడీ బాగా క్రిస్పీగా వస్తాయి. బియ్యపిండిని ఉల్లిపాయలకు బాగా పట్టించాలి. అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలోని వాటర్తోనే కలుపుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా పట్టవండి, చూసుకొని కలుపుకోవాలి. పిండిని గట్టిగా కాకుండా పలుచగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఈ పిండిని పకోడీలాగా వేసుకోవాలి. మెత్తగా కావాలంటే కొంచెం మందంగా వేసుకోవాలి, క్రిస్పీగా కావాలంటే కొంచెం పలుచగా వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, ఉల్లిపాయలు మాడిపోయి చేదు వచ్చేస్తాయి. మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. అలానే మిగిలిన పిండిని కూడా ఇలా పకోడీలాగా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా రుచిగా టేస్టీగా చాలా బాగుంటాయి. వీటిని నాలుగు నుంచి ఐదు రోజుల వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. అంతేనండి, crispy and tasty pakodi ready అయిపోయింది. పిల్లలు కూడా వీటిని చాలా ఇష్టంగా తింటారు. ఈ బియ్యపిండి పకోడీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.